హాయ్ అండి, మీ Venkataramana kitchen. ఈరోజు గోంగూర వంకాయతో టమాటాతో పుల్లగూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ముందుగా గోంగూర, ఇందులో కొండగిట్టాకు కూడా, ఇది 3 మీడియం సైజు వంకాయలు, ఒక టమాటా, 10 పచ్చిమిరకాయలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు, ధనియాలు, 10 ఎండుమిరగాయలు. ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో బాగుండిద్ది, కళ్ళకు కూడా చాలా బాగుండిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పొయ్యి మీద తెప్పాలు పెట్టి కొంచెం నూనె వేసి వేడెక్కాక పచ్చెనపప్పు, జీలకర్ర, మెంతులు వేయాలి. వేగితే తర్వాత పచ్చిమిరకాయ ముక్కలు కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఇవి కూడా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని, ఒక టమాటా కూడా కట్ చేసుకొని ఇందులోనే వేసుకొని మొత్తం ఇవి కూడా వేయాలి. ఇవి కూడా వేసి ఇలా తిప్పాలి. తిన్న తర్వాత ఇవి కొంచెం మగ్గాలి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం మగ్గాలి. దగ్గర పడింది.
ముక్కలు ఇలా ఫ్రై అయినాక దీంట్లో గోంగూర కొండగట్టాకు వేయాలి. వేసిన తర్వాత కొంచెం నీళ్ళు, అర గ్లాస్ నీళ్ళు, కొంచెం మీడియం సైజ్ అంత చింతపండు, కొంచెం సేపు మూత పెట్టి ఉడికించాలి. ఉడికించింది, ఉడికింది బాగా. దీంట్లో ఒక అర స్పూను కారం, ఒక స్పూను పసుపు, తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పుకోవాలి. పుల్లగూరలకి పోపు, కొంచెం నూనె, ఉల్లిగడ్డ, రెండు ఎండుమిరగాయలు, కొంచెం పోపు గింజలు, పోపు ఉడికిపోయింది. కొంచెం కరివేపాకు వేసి అలా ఇలా తిప్పిన తర్వాత దీంట్లో పోపు వేయాలి.
తిరగమూత వేసి కలిపేసి పుల్లగూర రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, గుత్తి వంకాయ, గోంగూర, కొండగొట్టి కూర మొత్తం వేసి చేసి పుల్లగూర చేశాను. ఎంతో టేస్ట్కరంగా ఉండిద్ది, రుచిగా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో, అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. పులకాల్లో కూడా చాలా బాగుండిద్ది. మీరు కూడా నచ్చితే ఎలా చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసి లైక్ ఇవ్వండి. Bye friends.